మీకు ఒక అందమైన నిజం చెప్పనా? అందరూ మన వాళ్ళే అని మురిసిపోకు. సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు మనవారు, ఎవరు పరాయి అనేది. అది స్నేహమైనా, ప్రేమైనా, మరి ఏ బంధమైనా. కానీ దేవుని ప్రేమ ఎలాంటిదంటే, ఏ సమయంలో అయినా, ఏ సమయం వచ్చినా తను ఎప్పటికీ ఒకే రీతిలో ఉంటాడు. మన స్థితిగతులు మారినా, మన మనసు మారినా తన మనసు ఎప్పుడూ మార్చుకోడు. ఎందుకంటే ఆయనది గొప్ప ప్రేమ. ఆ యొక్క ప్రేమ మనం పొందుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. కానీ దేవుని ప్రేమ ఎటువంటిదంటే, మనము తన చేయి విడిచినప్పటికీ ఆయన మన చేయి విడువక అన్ని సందర్భాలలో మనతోనే ఉండేవాడు గొప్ప యేసయ్య నా తండ్రి.